హాయ్ అండి, అందరికీ నమస్తే. మా షాప్ పేరు వచ్చేసి శ్రీ ధనలక్ష్మి క్లాత్ అండ్ మెటీరియల్ అండి. విజయవాడ ప్రసాదంపాడు వికాస్ స్కూల్ రోడ్లో ఉంటుందండి. ఇప్పుడు నేను చూపించే అన్నీ కూడా లెహంగా చోళీలు అండి, కిడ్స్ వేర్ అండి. లెహంగా చోళీలు సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. సెవెన్ ఇయర్స్ లోపు బేబీస్కి అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. కలంకారీ ప్రింట్ అండి, చాలా అంటే చాలా బాగున్నాయి. లోపల లైనింగ్ కూడా ఇచ్చేసారండి. సూపర్గా ఉన్నాయండి. అసలు కలెక్షన్ అద్దరిపాటుగా ఉండే. లైవ్ వీడియోల్లో చూ కూడా చూపిస్తున్నాను. తీసుకున్న వాళ్ళు కూడా పిక్స్ పెడుతున్నారండి, చాలా బాగున్నాయి అని చెప్పి. చూడండి, నడుము దగ్గర ఎట్లా చక్కగా ఎలాస్టిక్ కూడా వేస్తారు. మనకి ఇది మీటర్ కొనాలంటేనే మూడు వందల యాభై ఉందండి. అలాంటిది మన దగ్గర లెహంగా చోళీ వచ్చేసి ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. బ్లౌజ్ కూడా చూడండి, చాలా అంటే చాలా బాగుంది. మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసిందండి లంగాకి. బ్లౌజ్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఇలా ఉంటుందండి. క్రాప్ టాప్ టైప్లో ఉంటుందండి బ్లౌజు. ఫుల్ బ్లౌజ్ అయితే రాదండి, ఫుల్ బ్లౌజ్ అనుకోవద్దు, క్రాప్ టాప్ టైప్లో ఉంటుందండి. ఇదిగోండి, లేస్ ఇచ్చారు, బోటాపత్తి లేసు. నెక్ కూడా బోటాపత్తి లేస్ ఇచ్చారు, హ్యాండ్స్కి నెక్కి. ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ అండి. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు ఓపెన్ ఇచ్చేసారు. ఈ ఓపెన్కి మనం చిన్న పని చేసుకోవాలండి, బటన్స్ స్టిచ్చింగ్ చేసుకోవాలి అంతే. మిగతాదంతా మొత్తం క్లియర్గా కుట్టేసి ఇచ్చేసారండి, స్టిచ్చింగ్ చేసి ఇచ్చారు. అసలు గీర కూడా చక్కగా బాగుందండి. డిజైన్ కూడా చూడండి, అసలు ఎంత బాగుందంటే మైండ్ బ్లోయింగ్ అండి. కిడ్స్కి వేసి ఫొటోస్ పెడితే అసలు మైండ్ బ్లోయింగ్ ఏనండి. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి కలెక్షను. సైజెస్ వచ్చేసి లంగా పొడవు వచ్చేసి twenty seven, twenty five and twenty four, twenty, nineteen sizes ఉన్నాయండి. లంగా పొడవు మాత్రమే మనం చూసుకోవాలండి, బ్లౌజ్ పొడవు అవసరం లేదు. ఎందుకంటే హాఫ్ బ్లౌజ్ టైప్లో ఇచ్చారండి, అంటే క్రాప్ టాప్ టైప్లో. ఫుల్ బ్లౌజ్ అయితే రాదండి. దీని దుప్పటా కూడా రాదండి. దుప్పటా వేసినా దానికి లుక్కే పోద్ది, అసలు డ్రెస్ లుక్కే పోతుందండి. చాలా అంటే చాలా బాగుంది. చాలామంది లైక్ చేసి తీసుకున్నారు. ఇంకొన్ని ఉన్నాయండి. దీంట్లో ఇంకో కలర్ ఉంది, చూపిస్తాను. అసలు డిజైన్ చూడండి, సూపర్ అంటే సూపర్ ఉంది. కలంకారీ డిజైన్ అండి, మామూలుగా లేదండి. చక్క నడుంకి థ్రెడ్స్ కూడా ఇచ్చారండి, ఊరినే మోడల్గా థ్రెడ్స్. నెక్స్ట్ ఎల్లో కలర్ అండి, దీంట్లో ఎల్లో కలర్. ఇది కూడా సేమ్ సైజెస్ అండి. లంగా పొడవు వచ్చేసి ట్వంటీ సెవెన్ అండి. Twenty seven, twenty five, twenty four and twenty and nineteen size అండి మనకి అవైలబుల్గా ఉన్నాయి. వీటిల్లో మీకు ఏది కావాలంటే అది మీ బేబీ లంగా పొడవు చూసుకొని మీరు నాకు వాట్సాప్ సెండ్ చేశారనుకోండి, నేను చూసి చెప్తానండి. ఓకేనా? పెద్ద సైజులు అయితే లేవండి దాంట్లో. పెద్ద సైజులు వెల్లోలో కానీ ఆరెంజ్లో కానీ పెద్ద సైజులు లేవండి.
ఇది వచ్చేసి నైంటీ సైజ్ అండి, నైంటీ సైజు. అసలు సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి కలెక్షను. ఇది వచ్చేసి ట్వంటీ సైజ్ అండి. మీకు ఏది కావాలంటే అది వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసి నాకు సెండ్ చేయండి. ఎల్లో కలర్ కావాలంటే ఎల్లో కలరు, ఆరెంజ్ కలర్ కావాలంటే ఆరెంజ్ కలరు. ఇది వచ్చేసి ట్వంటీ ఫైవ్ సైజ్ అండి. Next twenty, twenty five, nineteen and twenty seven. Same ఎల్లోలో కూడా అట్లానే ఉన్నాయండి. Twenty four, nineteen, twenty four, nineteen, twenty seven, twenty seven, twenty five. Super అంటే సూపర్గా ఉన్నాయండి, ఎక్సలెంట్గా ఉన్నాయండి, చాలా ఉన్నాయండి. త్వరపడండి, అయిపోయినాయి అంటే మాత్రం మీకు ఈ ప్రైస్కి ఎక్కడ రావండి. ఆన్లైన్ ప్రైస్ వచ్చేసి మామూలుగా మార్కెట్ ప్రైస్ వచ్చేసి మీకు సిక్స్ ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ ఉందండి. అలాంటిది మన దగ్గర ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. Shipping charges extra. ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ చేయబడండి, కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి, మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్లు వస్తాయండి. సూపర్ సూపర్ లెహంగా చోళీలండి. మిస్ అవుతే కనుక మళ్ళీ మీరు ఇలాంటి లెహంగా చోళీలు కాస్ట్ ఎక్కువ పెట్టి కొనాలండి. మనం ఒక్క లెహంగా చోళీ కాస్ట్కే టూ లెహంగా చోళీలు ఇస్తున్నాం చూడండి. మరి ఇక ఎంత బాగున్నాయి అంటే ఆఫరు అయినా క్లాత్ అయినా సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా వావ్ అనాల్సిందే, వావ్ అనాల్సిందే. ఉగాది పండగ స్పెషల్ ఆఫర్, రంజాన్ పండగ స్పెషల్ ఆఫర్ అండి. మీకు ఈ రేటుకి మళ్ళీ రాను కూడా రావండి. ఆఫర్ మిస్ అయ్యారంటే కనుక రావు, మీ ఇష్టం చూసుకోండి. ఇంకా అసలు ఎంత బాగుందో చూడండి. తామరాకులో గోవు వచ్చిందండి, గోవు కౌ. అసలు సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. క్లాత్ కూడా చాలా నీట్గా ఉందండి. మీటర్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ ఉంది క్లాత్. అలాంటిది మనకి స్టిచ్చింగ్ చేసిన లెహంగా చోళీయే ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. పెద్ద సైజులు లేవండి, దయచేసి పెద్ద సైజులు ఎవరు కూడా అడగద్దు. మీ పాప కనుక కొంచెం ఎయిట్ ఇయర్స్ నైన్ ఇయర్స్ కొంచెం షార్ట్గా ఉంటే కనుక ట్వంటీ సెవెన్ సరిపోతుంది అంటే లంగా పొడవు తీసుకోండి, లేదంటే వద్దండి. ఎందుకంటే లంగా పొడవు సాలిపోతే కనుక లుక్ రాదండి. లంగా పొడవు సరిపోతేనే లుక్ వస్తుందండి. సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి కాంబినేషను, చాలా అంటే చాలా బాగున్నాయి. టూ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి.
మీ ఫ్రెండ్స్ are relative కూడా షేర్ చేయండి ఈ లింక్ని. చక్కగా కిడ్స్ ఉన్నారనుకోండి, మీ ముద్దు ముద్దు పాపల కోసం, చిట్టి పొట్టి పాపల కోసం, చిరునవ్వులు ఒలికే పాపల కోసం సూపర్ డూపర్ అయిన లెహంగా చోళీలండి. నైన్టీన్ పొడవంటే దాదాపు పాప వయసు వచ్చేసి త్రీ ఇయర్స్ దగ్గర నుంచి సరిపోతుందండి నాకు తెలిసి. త్రీ ఇయర్స్ అంటే పాప నైన్టీన్ ఉంటుంది కదండి, కాలుబారు నడుం దగ్గర నుంచి పాదం వరకు కొలిపించుకోండి టైలర్ చేత. ఒకవేళ మీకు తెలియకపోతే టైలర్ని అడిగినా టైలర్ చెప్తారు. సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి, అసలు మైండ్ బ్లోయింగ్ అండి. నేను చెప్పనవసరం లేదు, మీకు ఇంటికి వచ్చాక మీరే చెప్తారు. చాలా అంటే చాలా లుక్ వచ్చినాయి అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న సబ్స్ బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్లు వస్తూనే ఉంటాయండి. మా దగ్గర ఏమేమి ఉన్నాయి కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉంటానండి. మన దగ్గర కట్ పీసెస్ ఉంటాయండి, బెనారస్ కట్ పీసెస్ ఉంటాయి, అలాగే హెవీ వర్క్ కట్ పీసెస్ ఉంటాయండి. అలాగే జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, నెట్టెడ్ ఫ్యా ఫ్యాబ్రిక్ ఉంటుందండి, శాటిన్ మీద డిజిటల్ ప్రింట్ ఉంటుంది, వైట్ చికెన్ కారీ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. మీకు ఏది కావాలంటే అది మన వీడియోలు చూడండి, అలాగే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఉంది లేనిది కూడా మీకు చెప్తానండి. మీటర్ ఎంత అనేది కూడా చెప్తాను, మీకు ఏది కావాలంటే అది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి, లేటెస్ట్ వీడియోతో. ధన్యవాదాలండి.